అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా మనకు రేపు ఉదయం నుంచి రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా మార్చి నెలకు సంబంధించినటువంటి పింఛన్లను పంపిణీ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ పింఛన్ల పంపిణీ అనేది మనం కొత్తగా ఉంటుందని ముందు వీడియోలోనే మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏడు గంటలకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక వీరిలో మనకు చాలామందికి పెన్షన్ అయితే వాయిదా వేస్తున్నారు. పెన్షన్ అయితే తీసేయట్లేదు, కానీ పెన్షన్ వాయిదా వేస్తున్నారు. మరి పెన్షన్ ఎవరికి వాయిదా వేస్తున్నారని తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లు విడుదల కావడం జరిగింది. మరి కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారనేది కూడా తెలియజేస్తాను. మరి ఇంతేకాకుండా మనకు ఈ కొత్త పింఛన్ల విడుదలలో భాగంగా మనకు ఒక లిస్టు కూడా, పెన్షన్ల లిస్టు కూడా విడుదలైంది. మీరు ఈరోజు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే మనకు పెన్షన్కి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే కొన్ని కీలక విషయాలను కూడా వెల్లడించడం జరిగింది. మరి రేపు పంపిణీ చేసేటువంటి పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఎవరికి పెన్షన్ ఇస్తారు, ఎవరికి పెన్షన్ ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. అలాగే పెన్షన్ ఇచ్చేటువంటి అధికారులు ఎక్కడ పడితే అక్కడ పెన్షన్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఎక్కడ అక్కడ ఎక్కడ ఇవ్వాలో అక్కడే ఇవ్వాలన్నమాట. ఆ విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ కూడా వస్తుంది. తప్పకుండా మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీకు ఆల్రెడీ ఎదురుగా కనిపిస్తుంది బ్లాక్ కలర్లో. తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఇన్ఫర్మేషన్ను, ప్రతి వీడియో కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మన కొత్త ప్రభుత్వం కొత్త పథకాలు అమలు చేస్తుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ తేదీ నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీని అయితే ప్రారంభించబోతున్నారు. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు జీడీ నెల్లూరులో అయితే మనకు అంటే మనకు ఇక్కడ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఆయన. దీనికి సంబంధించి ఆయన మనకు రేపు ఉదయం పదకొండు గంటలకు పెన్షన్ల పంపిణీ చేస్తారు ఆయన. ఇక సీఎం గారి పర్యటన కూడా ఉంటుంది. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే గతంలో మనకు గత ముందు నెలలో ఏ విధంగా పెన్షన్ ఇచ్చేవారు అని చూస్తే మనకు ఉదయం ఐదు ఐదున్నర లేదా ఆరు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీని ప్రారంభించేవారనమాట అధికారులు. మరి అధికారుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ఈ అధికారులందరికీ కూడా పెన్షన్ల పంపిణీని ఉదయం ఆరు గంటల నుంచి కూడా ప్రారంభించాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీని ప్రారంభించి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పెన్షన్ పంపిణీని చేయండి అని చెప్పి ఇక్కడ ఆదేశాలు జారీ చేశారనమాట. మనకి పెన్షన్ల పంపిణీ ఉదయం ఏడు గంటల నుంచి రేపు ఉదయం శనివారం ఉదయం ఏడు గంటల నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఇక రేపు ఒకటో తారీఖు శనివారం వచ్చింది కాబట్టి, ఇక రెండో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ అనేది మనకు పూర్తి స్థాయిలో ఉంటుంది. కాబట్టి మీరు పెన్షన్లు అనేది తీసుకోండి, రేపు ఒక్కరోజు అవకాశం ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఈ నెల ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉన్నాయి కాబట్టి మనకు ఈ నెలలో చాలా ముందుగా వచ్చిందనమాట. అంటే మరొక మూడు రోజులు తక్కువే కాబట్టి నెలకు. మరి రేపు ఒకటో తారీఖు శనివారం రోజు శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు పెన్షన్ తీసుకోండి. ఒకవేళ మీరు రేపు కనుక పెన్షన్ తీసుకోలేకపోతే తిరిగి మళ్ళీ సోమవారం అనేది మీరు పెన్షన్ తీసుకోవచ్చు. ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడికి అవకాశం అయితే అలాగుందనమాట. ఎందుకంటే సెలవు రోజు అధికారులు పెన్షన్ అయితే ఇవ్వరు. సీఎం గారే స్వయంగా సెలవు రోజు మీరు పని చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి శనివారం రోజే పెన్షన్ల పెన్షన్లు అయితే తీసుకునేయండి. తిరిగి మళ్ళీ కూడా ఒకవేళ తీసుకోలేకపోతే ఏదైనా కారణాల వల్ల మీకు ఈ యొక్క సోమవారం తిరిగి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇందులో భాగంగానే ఏంటంటే ఎనిమిది రకాల ఆప్షన్లను అయితే తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. పెన్షన్దారులకు ఈజీగా ఉండడానికి పెన్షన్దారులందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్లు సజావుగా పంపిణీ చేయడానికి మనకు పెన్షన్ పంపిణీ యాప్లో ఎవరైతే అధికారులు పెన్షన్ పంపిణీ చేస్తున్నారో వారు ముఖ్యంగా ఎనిమిది ఆప్షన్లను ఎంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఎనిమిది ఆప్షన్లో కొన్ని వాటిని మాత్రం ఇంపార్టెంట్ వాటిని మాత్రం నేను ఇక్కడ చెప్తాను. ముందుగా పెన్షన్దారులకు నమస్కారం చేయాలని, ఇరవై సెకండ్లు ఉన్నటువంటి ఆడియో క్లిప్ అనేది వారికి వినిపించాలని, ముఖ్యంగా రెండు జిల్లాల్లో మాత్రమే, చిత్తూరు జిల్లా మరొక జిల్లా ఏదో ఉంది, ఈ రెండు జిల్లాల్లో మాత్రమే ప్రయోగాత్మకంగా ఇక్కడ అమలు చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇరవై సెకండ్లు అంటే ప్రతి పెన్షన్దారుడికి మనకు అధికారులు నమస్కారం చేసుకోవాలి, తర్వాత పెన్షన్ అనేది పంపిణీ చేయాలి. ఇక పెన్షన్ ఎలాగంటే మనకు గతంలో చూసుకుంటే మనకు చాలా కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి ప్రభుత్వానికి. అంటే పెన్షన్ అనేది ఇంటింటికి వెళ్ళి ఇవ్వట్లేదు, ఎక్కడో ఒక చోట కూర్చుని విలేజ్ల్లో మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. పట్టణాల్లో మాత్రం పెన్షన్ అనేది ఇంటికే వెళ్ళి ఇస్తున్నారు, కానీ పల్లెల్లో ఇలా జరగడం లేదని ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి, ఒకవేళ మీరు పెన్షన్ ఇవ్వకపోతే, మీకు ఇంటికే వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే మీరు ఒకసారి కంప్లైంట్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు కొన్ని ఆప్షన్స్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అంటే పెన్షన్దారుని ఇంటికి మూడు వందల మీటర్ల లోపే మీరు పెన్షన్ అనేది పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇక మూడు వందల మీటర్లు కనుక దాటితే పెన్షన్ ఎందుకు అంటే మూడు వందల మీటర్ల దాటి మీరు పంపిణీ చేశారనే దానికి సంబంధించి మనకి ఎనిమిది రకాల ఆప్షన్లలో ఏదో ఒక ఆప్షన్ మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది అధికారులు. కాబట్టి ఈ విధంగా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారంటే నేను ముందే చెప్పాను కదా, పెన్షన్లు అనేది ఒకే చోట అంటే ఇంటింటికి వెళ్ళి ఇవ్వకుండా ఏదో ఒక చోట కూర్చుని పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళడంతో ఈ విధమైనటువంటి ఆప్షన్స్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కాబట్టి సచివాలయ ఉద్యోగులు ఎవరైతే అధికారులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో వారు ఖచ్చితంగా పెన్షన్దారుని ఇంటి వద్దనే ఆ సరౌండింగ్లోనే మనకు పెన్షన్లు అనేది పంపిణీ చేయాల్సి ఉంటుందన్నమాట. మూడు వందల మీటర్లు దాటితే కనుక వారి కారణాలను అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని పెన్షన్దారులు కూడా గుర్తించి మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ఇంటి వద్దకే వచ్చి మీకు అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. కాబట్టి మీరు కంగారు పడకుండా మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు కొంతమందికి పెన్షన్ వాయిదా పడుతుంది. మరి ఎవరికి పెన్షన్ వాయిదా వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగుల పెన్షన్లు పొందుతున్నారో వీరి పెన్షన్లన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే తనిఖీలు చేస్తుంది. అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారని, ఇందులో చాలామంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, ఇవి చాలామంది దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారని, ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని, అలాగే నిజమైనటువంటి అర్హులకు పెన్షన్లు రాలేదు కానీ ఇలాంటి బోగస్ పెన్షన్లన్నీ తీసుకుంటున్నారు, బోగస్ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకుని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళడంతో మనకు ఈ పెన్షన్ల తనిఖీని చేపట్టినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు భారీగా అర్హులను గుర్తిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే లక్ష ఇరవై వేల పెన్షన్లను తనిఖీ చేసినటువంటి ప్రభుత్వం మరొక ఆరు నెలల పాటు కూడా ఈ పెన్షన్ల తనిఖీని ప్రారంభిస్తామని కూడా చెప్పింది. ఇక గత నెలలో చూసుకుంటే ఫిబ్రవరి నెలలో మనకు దాదాపు పద్దెనిమిది వేల మందికి పెన్షన్ అయితే వాయిదా పడింది. ఇక ఈ నోటీసులు అందుకోని వారు, అలాగే నోటీసులు తీసుకుని పరీక్షలకు హాజరైన వారు, ఇలాంటి వారికి అందరికీ కూడా ఆ విధంగా చేయడం జరిగింది. మరి ఈ నెలలో కూడా మనకు ఇదే విధానాన్ని ఏపీ ప్రభుత్వం అయితే అవలంబిస్తూ ఉంది. మరి ఈ నెలలో ఎప్పుడైతే మనకి ఫిబ్రవరి నెల మొత్తం కూడా పెన్షన్ల తనిఖీలు జరిగాయో, మరి ఇందులో ఎవరికి అర్హత లేదో, ఎవరికి నోటీసులు తీసుకున్నా కూడా మనకు ఈ తనిఖీలకు హాజరు కాలేకపోయారో, ఎవరు నోటీసులు తీసుకోలేదో అటువంటి వారందరికీ కూడా తాత్కాలికంగా పెన్షన్ను వాయిదా వేస్తున్నట్లు కూడా ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. పూర్తిగా పెన్షన్ అయితే తీసేయట్లేదు కానీ వాయిదా మాత్రం వేస్తున్నారు అంతే. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. వీరికి మాత్రం వాయిదా పడుతుంది పెన్షన్ అనేది. ఇక తర్వాత కొత్తగా కొంతమందికి స్పౌస్ పెన్షన్ అయితే మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినప్పుడు ఆ పెన్షన్ను భార్యకు బదిలీ చేయడం, దీన్నే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి స్పౌస్ పెన్షన్లు కూడా కొంతమందికి విడుదల చేసినట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. కాబట్టి మీకు స్పౌస్ పెన్షన్లు కూడా విడుదలయ్యాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని మీకు ఎవరికి ఈ కొత్త స్పౌస్ పెన్షన్ వచ్చిందనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈరోజు మీరు ఖాళీగా ఉంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారిని అడిగి మీరు ఈ పెన్షన్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది కూడా మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాగ చేయండి. అలాగే మనకు కొత్త పద్ధతిలో మనం చెప్పుకున్నట్లు ఎనిమిది రకాల ఆప్షన్స్తో కూడినటువంటి పెన్షన్ల పంపిణీని అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరంతా కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు పెన్షన్ల పంపిణీ అయితే పెన్షన్లను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పెన్షన్ల తనిఖీలకు హాజరవ్వండి. మీ పెన్షన్ అనేది రద్దు కాకుండా ఉంటుంది. ప్రస్తుతానికి ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇది పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.